Hello everyone, welcome to Usha Kiran Fashions. గాగ్రాస్కైనా long ఫ్రాక్స్కైనా beautiful hangings చూద్దాము. మనకున్న తక్కువ బడ్జెట్లోనే హెవీగా గ్రాండ్గా స్టిచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ హ్యాంగింగ్సే బ్లౌజ్కి అందము అండ్ గాగ్రాస్కి కూడా హెవీగా ఉన్న బ్లౌజ్ హ్యాంగింగ్సే చాలా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్కైనా. ప్రాసెస్ చూద్దాము. చూడండి, ఫస్ట్ అట్ట ముక్కలను తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత డోరీ క్లాత్, నెక్స్ట్ లైనింగ్ క్లాత్ ఇవన్నీ తీసుకోవాలి. అట్ట ముక్కలను మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి రౌండ్గా. నెక్స్ట్ ఒక క్లాత్ని తీసుకొని ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. అట్ట ముక్కలు ఉన్న సైజుని బట్టి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీ. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక లేస్ తీసుకోవాలి. మీకు నచ్చిన లేస్ తీసుకోండి, ఏదైనా పర్లేదు. మనకు ఫ్లవర్ ఏ విధంగా రావాలంటే ఆ విధంగా మీకు నచ్చిన లేస్ని తీసుకోండి. ఇక్కడైతే గోల్డ్ కలర్ బాగుంటుందని గోల్డ్ కలర్ లేస్ తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్గా ఉంది కదా అట్ట ముక్క, షేప్లో వచ్చే విధంగా రౌండ్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. రౌండ్గా కార్నర్ నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. పైనుంచి లోపలి వరకు స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి రౌండ్గా. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కట్ చేసుకొని ఫ్లవర్ షేప్లో వచ్చే విధంగా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఒక డోరీని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా డ్రెస్ క్లాత్ ఏదైతే ఉందో, బ్లౌజ్ క్లాత్ అయినా ఏదైతే ఉందో అది తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ డోరీని మధ్యలో పట్టుకొని ఇంకోసారి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాం కదా, డోరీ ఉన్న సైడ్ రబ్ చేసుకోవాలి, లేదంటే డోరీ ఊడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. క్లాత్ని ఇప్పుడు తిరిగేసుకోవాలి. చూడండి, కింద హ్యాంగింగ్ రెడీ అయిపోయింది. తర్వాత మనము ఫ్లవర్స్ స్టిచ్ వేసుకున్నాం కదా, రెండు తీసుకోవాలి. పైన ఒకటి కింద ఒకటి, డోరీకి మధ్యలో ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, కార్నర్కి ఈ కార్నర్కి ఆ కార్నర్కి కలుపుకుంటూ కింద ఒక ఫ్లవరు పైన ఒక ఫ్లవర్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. డోరీ ఉన్న సైడు మధ్యలో మాత్రం రబ్ చేసుకోవాలి, అప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రబ్ చేసుకొని థ్రెడ్ని కట్ చేసుకోండి. తర్వాత పైన ఇంకో క్లాత్ పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి హ్యాంగింగ్. లేదంటే 2-3 కలర్స్ ఉంటే డ్రెస్లో 2-3 కలర్స్ అయినా తీసుకొని స్టిచ్ వేసుకోండి, బాగుంటుంది. డ్రెస్ అయితే ప్లెయిన్గా ఒకే కలర్లో ఉంది కాబట్టి ఒకే కలర్ తీసుకున్నాను.
చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకొని క్లాత్ని తిప్పేసుకోండి. ఇక్కడ పైన ఒక హ్యాంగింగ్, కింద ఒక హ్యాంగింగ్, మధ్యలో ఫ్లవరు. నెక్స్ట్ ఇది డ్రెస్కి వచ్చాయండి. మన దగ్గర ఏదైనా పూసలున్నా, ఇంకా ఏదైనా ముత్యాలు, ఏదైనా బీడ్స్ ఉన్నా కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకున్నామంటే స్ట్రైట్గా చాలా బాగుంటాయి. నా దగ్గర ఓల్డ్ డ్రెస్కి వచ్చాయి ఇవి. మన దగ్గర ఉన్న వాటితోనే తక్కువ బడ్జెట్లో రిచ్గా కనిపించవచ్చు. మనము మన ఐడియాలజీని బట్టి మనము స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకొని క్లాత్ని తిప్పేసుకోండి. ఎంత బాగున్నాయి కదా బ్యూటిఫుల్గా హ్యాంగింగ్స్. ఇలా మనం తక్కువ బడ్జెట్లోనే రిచ్గా కనిపించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి స్టిచ్చింగ్ వీడియో, స్టిచ్చింగ్ టిప్స్ కోసం ushakiranfashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి.